హాయ్ అండి, ఈరోజు ఒక మంచి కథను మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటో కథలోకి వెళ్ళి చూద్దాం. రిత్విక వయసు 16 సంవత్సరాలు. తన 16వ బర్త్డే వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రిత్విక తల్లిదండ్రులకు ఆమె ఒక్కతే కూతురు కావడంతో ఎంతో గారాబంగా పెంచారు. ఆస్తులు లేకపోయినా కష్టపడి సంపాదించుకుంటూ ఉన్న ఒక్కగానొక్క ఇంట్లో సంతోషంగా గడుపుతున్నారు. వాళ్లకు ఉన్న దాంట్లోనే ప్రతి సంవత్సరం కూతురు పుట్టినరోజు వేడుకలు జరిపేవారు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా రిత్విక పుట్టినరోజు వేడుక జరిపించారు. వచ్చిన బంధువులందరినీ సాగనంపి ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. రిత్విక తన స్నేహితులతో పక్కింటికి వెళ్తుంది. ఏమైందో తెలియదు, ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంట్లోనే సజీవ దహనం అయ్యారు రిత్విక తల్లిదండ్రులు. ఇంటికి వస్తున్న రిత్విక ఇల్లంతా మంటలు చూసి కేకలు వేస్తుంటే ఇరుగు పొరుగు వారు వచ్చి మంటలు ఆర్పడానికి ప్రయత్నించినా ప్రయోజనం లేదు. అప్పటికే ఇల్లంతా కాలిపోయింది. అమ్మా నాన్న అంటూ రిత్విక ఆ మంటల్లోకి వెళ్ళబోతుంటే అందరూ కలిసి ఆపుతారు తనని. ఆ రాత్రి రిత్విక జీవితంలో చీకటిని మిగిల్చింది. ఈ విషాదం ఆమెను కట్టుబట్టలతో మాత్రమే నిలబడేలా చేసింది. తల దాచుకుంటాకి కూడా చోటు లేదు. దాంతో ఆమె పిన్ని బాబాయ్ ఆమెను తీసుకెళ్లారు. రిత్వికను అల్లారుముద్దుగా చూసుకుంటున్నట్టు అందరి ముందు నటించేవారు. కానీ ఇంట్లో మాత్రం కఠినమైన మాటలతో హింసిస్తూ ఇంటెడు చాకరీ చేయించుకునేవారు. వాళ్ళకి ఒక కుమార్తె. ఆమెను మాత్రం చాలా గారాబంగా చూసుకునేవారు. వాళ్ళ కూతురివి పాత బట్టలుంటే రిత్వికకు ఇచ్చారు. తన కుమార్తెకేమో కొత్త బట్టలు నగలు కొనిచ్చేవారు. అలా నెలలు సంవత్సరాలు గడిచిపోయాయి. రిత్విక ఆ ఇంట్లో ఒక పని మనిషిలాగా మిగిలిపోయింది. రోజూ పిన్ని చేతిలో తిట్లు తింటూ అవమానాలు భరిస్తూ ఎంత కష్టమైనా తనకు తానే ధైర్యాన్ని చెప్పుకుంటూ సహనంతో భరించేది. తన ఊరిలో వారందరికీ ఏదో సహాయం చేస్తూ అందరిలో మంచి మనసు ఉన్న అమ్మాయిగా గుర్తింపు తెచ్చుకుంటుంది. ఆ చుట్టుపక్కల ఊర్లలోనే పెద్ద కోటీశ్వరుడికి ఉన్న ఏకైక కొడుకు రవీంద్ర విదేశాల నుండి తిరిగి వచ్చాడు. అతని చదువు తెలివితేటలతో పాటు ధన సంపాదనలోనూ ప్రసిద్ధిగాంచాడు. ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. వాళ్ళు ఆస్తిపాస్తులను చూడకుండా మంచి అందం, సంస్కారం, అణుకువ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అన్న వాళ్ళ ఆలోచన ప్రకటనగా ఇస్తారు. ఈ ప్రకటన ఆ ఊరివారు అందరినీ ఆనందించేలా చేసింది. ఆ ఊరిలో పెళ్లి కావలసిన ప్రతి ఆడపిల్లను తమ తల్లిదండ్రులు అందంగా రెడీ చేసేవారు. ఎందుకంటే ఒకవేళ వాళ్ళ కూతురి అందం చూసి పెళ్లి చేసుకుంటే తమ కూతుర్ల జీవితాలే మారిపోతాయని. ఈ వార్త రిత్విక పిన్ని చెవిన పడింది. ఆమె కూడా అదే ఆలోచన చేసి తన కూతుర్ని బ్యూటీ పార్లర్ల చుట్టూ తిప్పుతుంది. ఒంటి నిండా మట్టితో చినిగిపోయిన దుస్తులతో ఆ వ్యక్తిని చూస్తే తినడానికి తిండి లేని బిచ్చగాడిలా కనిపిస్తున్నాడు.
ఆ వ్యక్తి ఇంటి ముందు నిలబడితే రిత్విక పిన్ని ఇంకా తన కూతురు హేళనగా మాట్లాడారు. కానీ రిత్విక మాత్రం తన పిన్ని వాళ్ళ పక్కకు వెళ్ళగానే ఆ వ్యక్తి తినడానికి ఆహారం తీసుకొచ్చి పెడుతుంది. క్షమించండి, మా పిన్ని వాళ్ళు అన్న మాటలకు బాధపడుంటే ఈ ఆహారం తీసుకుండి తినండి అని చేతికి అందిస్తుంది. ఆ వ్యక్తి కూడా ఏం మాట్లాడకుండా రిత్విక ఇచ్చిన ఆహారాన్ని స్వీకరిస్తాడు. అలా ప్రతిరోజు ఏదో ఒక చోట రిత్విక అతనికి సహాయం చేస్తూ ఉండేది, లేదా అతనే రిత్వికకు సహాయం చేసేవాడు. అలా రోజురోజుకి వాళ్ళిద్దరి మధ్య పరిచయం పెరుగుతూ వచ్చింది. ఒకరోజు రిత్విక ఆ వ్యక్తి మధ్య సాన్నిహిత్యాన్ని పిన్ని చూసింది. రిత్విక మీద కోపంతో చెంప చెళ్ళుమనిపించింది. ఒక్క అడుక్కునేవాడితో నీకు మాటలేంటే అని తిడుతూ ఉంటుంది. కానీ రిత్విక పిన్ని మెదడులో ఒక ఆలోచన వస్తుంది. దీన్ని వదిలించుకుంటే నా కూతురు పెళ్ళి అంగరంగ వైభవంగా చేయగలను. దీన్ని వదిలించుకోవాలంటే ఇదే మంచి అవకాశం అని రిత్వికను నానా మాటలు అని, అయితే ఆ అడుక్కు తినేవాడితోనే వెళ్ళిపో అంటూ బయటకు గెంటేస్తుంది రిత్వికను. బయటకు పంపించొద్దు అని ఎంత వేడుకున్నా తన పిన్ని కనికరించలేదు. నువ్వు మా పరువు తీయడానికే ఉన్నావు. నువ్వు ఇలాంటి వెధవ పనులు చేస్తే నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రారు. కాబట్టి నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి రిత్విక పిన్నితో చెప్పాడు, తనని అలా బయటకు గెంటేస్తే తను ఎక్కడ ఉంటుంది అని. అప్పుడు ఆవిడ అంటుంది, ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు, నీతో పాటే తీసుకెళ్ళి రోడ్లపై అడుక్కు తిని బతకండి అంటూ ఆమె తలుపు గట్టిగా వేసేసుకుంటుంది. దాంతో రిత్విక ఎంతో ఏడుస్తూ ఉంది. రిత్వికను ఓదార్చి, నేను నిన్ను చూసుకుంటాను, పద ఇక్కడి నుండి వెళ్దామని తనని తీసుకెళ్లాడు. రిత్విక అతని వెంట నడుస్తూ ఉంది. అలా నడుస్తూ ఆ వ్యక్తి ఒక పెద్ద బంగ్లా ముందు ఆగాడు. అతడిని చూడగానే బంగ్లా ముందు గేటు దగ్గర ఉన్న వాచ్మెన్ గేటుని ఓపెన్ చేస్తాడు. అదంతా చూసి రిత్విక ఆశ్చర్యపోతుంది. ఇంట్లో సర్వెంట్స్ అందరూ వచ్చి సార్ గుడ్ ఈవినింగ్ అంటూ విష్ చేస్తారు. అది విని రిత్విక నోరు వెళ్ళబెట్టింది. అసలు మీరు ఎవరు అని అడిగింది రిత్విక అతన్ని. అప్పుడు అతను చెప్పాడు, నేను ఈ ఇంటి వారసుడిని, నా పేరు రవీంద్రవర్మ. ఇంత ధనవంతుడైన నేను ఒక బిచ్చగాడిలా మారి తిరగడానికి కారణం నా ఆస్తి హోదా చూసి నన్ను అందరూ గౌరవిస్తారు. కానీ నేను పెళ్లి చేసుకోబోయే నా భార్య నా ఆస్తి అంతస్తులను చూసి నన్ను ఇష్టపడకూడదు. నన్ను నన్నుగా ఎలా ఉన్నా నన్ను ఇష్టపడాలి అని కోరుకున్నాను.
అంతేకాదు, అందం, తెలివి, ఓర్పు ఇవన్నీ ఉన్న అమ్మాయి కోడలిగా రావాలని కోరుకున్నారు నా తల్లిదండ్రులు. అందుకే ఇలా మారువేషంలో వచ్చాను. నిన్ను చూసిన మొదటి రోజే నా మనసుకు నచ్చావు. ఇంకా నీ గురించి తెలుసుకోవాలని నా మనసులో మాట ఇప్పటి వరకు నీకు చెప్పలేదు. నన్ను చూసిన వారందరూ నన్ను అవహేళన చేస్తూ ఎన్నో మాటలు అన్నారు. కానీ నువ్వు మాత్రం కడుపు నింపావు. నన్ను ఒక స్నేహితుడిలాగా చూసావు. నీ మంచి మనసుతో నన్ను కట్టిపడేశావు. I love you Ritvika. ఈ బిచ్చగాడిని నీ భర్తగా ఒప్పుకుంటావా అంటాడు నవ్వుతూ రవీంద్ర. రిత్విక కనుల వెంట నీరు దారలా ప్రవహిస్తుంది. ఆ సమయంలో రిత్విక ఆనందానికి అవధులు లేవు. రవీంద్ర తల్లిదండ్రులు కూడా మెట్లు దిగి వస్తూ ఉంటారు. వాళ్ళని చూడగానే రిత్విక కాళ్లకు నమస్కారం పెడుతుంది. కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తారు రిత్వికను. పైకి లే అమ్మా, ఈ రోజు నుండి నువ్వు ఈ ఇంటి మహాలక్ష్మి తల్లి. ఈ చుట్టుపక్కల ఊళ్ళ ప్రజలందరికీ మా యువరాజుకి కాబోయే యువరాణి ఎవరో తెలియజేసే వేదిక సిద్ధం చేసి ప్రకటిస్తాం తల్లి అంటారు రవీంద్ర తల్లిదండ్రులు. కొన్ని రోజుల తర్వాత ఆ బంగ్లా మొత్తం అలంకరణతో విద్యుత్ కాంతులతో వెలిగిపోతుంది. ఆ చుట్టుపక్కల ఊళ్ళ వారందరికీ ఆహ్వానం అందింది. అందులో రిత్విక పిన్ని కూడా ఉన్నది. ఆహ్వానం అందిన వెంటనే ఆ పిన్ని ఎంతో సంతోషించింది. ఈరోజు ఆ వేడుకకు వెళితే తన కూతురి జీవితం మారిపోయే అవకాశం ఉంది అనుకుని ఆమె తన కుమార్తెని అందంగా రెడీ చేసి తీసుకెళ్తుంది. ఆ బంగ్లాలోకి ఒక్కొక్కరిగా ప్రవేశిస్తూ ఉంటారు. అలా అందరూ వస్తారు. రవీంద్ర తల్లిదండ్రులు కూడా స్టేజ్ పైకి వస్తారు. మన రాకుమారుడు రవీంద్రవర్మ కోసం వేల ప్రజల ఎదురుచూపు. అంతా నిశ్శబ్దంగా ఎదురుచూస్తున్నారు. యువరాజు రవీంద్రవర్మ రాకతో ప్రజల ఆనందంతో మోత మోగిపోతుంది. తన గంభీరమైన స్వరంతో చెప్తున్నాడు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అని చెబుతాడు. ఆ తర్వాత రవీంద్ర తల్లిదండ్రులు మాట్లాడతారు. మా ఒక్కగానొక్క వారసుడైన నా కొడుకు రవీంద్రవర్మకు కాబోయే భార్య ఎవరో అనౌన్స్ చేయాలని ఈ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. అది ఎవరు అంటే అని ఎగ్జైట్మెంట్తో ఊరిస్తారు. రిత్విక పిన్ని అనుకుంటుంది, ఈ లోకంలో తన కూతురే అందగత్తె అన్న ఫీలింగ్ తనకి. తన కూతురు పేరే చెబుతారని ఎదురు చూస్తుంది. కానీ వాళ్ళు రిత్విక పేరు చెబుతారు. తనని వేదికపైకి రమ్మని పిలుస్తారు. రిత్విక ఎంతో అందంగా రెడీ అయ్యి స్టేజ్ పైకి వస్తుంటే రిత్వికను చూసి తన పిన్నికి హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. అందరి ముందు రిత్వికను మా ఇంటి కోడలని పరిచయం చేస్తారు.
రవీంద్ర తల్లిదండ్రులు. రిత్విక స్టేజ్ పైకి రాగానే రవీంద్ర వర్మ మైక్ తీసుకుని మాట్లాడతారు. రవీంద్ర రిత్విక చేయి పట్టుకుని అందరికీ చెబుతున్నారు, ఇదిగో ఈమె పేరు రిత్విక. నేను ఒక బిచ్చగాడిలా ఈ ఊరిలో అడుగుపెట్టినప్పుడు నన్ను అందరూ హేళనగా చూశారు. కానీ నన్ను మనసారా ఆదరించిన ఏకైక వ్యక్తి రిత్విక. నేను నా జీవితాంతం నా పక్కనే నా భార్యగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను అంటూ చెప్పాడు. ప్రజలందరూ చప్పట్లతో మోత మోగించారు. రిత్విక ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. వేడుక తర్వాత ఆ పిన్ని రిత్విక దగ్గరకు వెళ్ళి నిశ్శబ్దంగా నిలబడి ఉంది. కానీ మెల్లిగా ధైర్యం తెచ్చుకుని రిత్వికతో మాట్లాడటం ప్రారంభించింది. నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను. నిన్ను చాలా హింస పెట్టాను, ఇబ్బంది పెట్టాను అంటూ చేతులు జోడించి అడిగింది. నువ్వు చేసింది పొరపాటు కాదు, తప్పు. ఎవరి పరిస్థితి ఎప్పుడు ఎలా ఉన్నా మనం ఎప్పుడూ మానవత్వాన్ని మర్చిపోకూడదు. మనం ఎలా ఉన్నామా అన్నది ముఖ్యం కాదు, ఎలా ప్రవర్తిస్తున్నామా అన్నది ముఖ్యం. నిన్ను క్షమించడానికి నువ్వు నాకు అమ్మ తర్వాత అమ్మవి. నన్ను అలా క్షమాపణ అడగకూడదు అంటుంది రిత్విక. రిత్విక మాటలతో తన పిన్నికి బుద్ధి వచ్చింది. తన చేసిన తప్పును తెలుసుకుని కుమిలిపోయింది. రిత్విక రవీంద్రను పెళ్లి చేసుకుని ఆనందంగా జీవనాన్ని సాగిస్తుంది. ఇంతటితో కథ ముగింపు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.